సార్ చెప్పండి, అసలు ఇంతమంది ప్లేయర్స్ ఉండగా సచిన్ మీద ఎందుకు రాశారు book?
Sachin is a legend, ఒక ఐకానిక్ ప్లేయర్. sachin tendulkar కెరియర్ ఎన్నేళ్ళు అంటే 25 ఏళ్ళు ఇంటర్నేషనల్ cricket ఆడాడు ఆల్మోస్ట్. స్టార్టింగ్ ఫ్రమ్ 1989 నుంచి 2013 వరకు అంత లాంగ్ పీరియడ్ ఆడి 100 సెంచరీలు చేశాడు. అంటే ఆ రికార్డుల పరంగా కాదు, అతని కెరియర్లో ఎన్నో మైలురాళ్ళు ఉండడంతో పాటు ఎన్నో అతను ఎదుర్కొన్న కొన్ని సవాళ్ళు, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో చాలా ఒక సినిమాలో హీరో ఎన్ని కష్టాలు పడతాడు, వాటి నుంచి ఎలా బయటకు వస్తాడు. సో నిజంగా సచిన్ మీద బయోపిక్స్ కూడా వచ్చినాయి. సో చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ అతను ఆ 25 ఏళ్ళలో. సో దాన్ని అంతా కూడా క్యాప్చర్ చేయాలంటే బయోగ్రఫీ రాయాలి. నేనేమనుకున్నా అంటే అతని ఒక 100 పర్ఫార్మెన్సెస్ తీసుకున్నాను. SACH A 100 అంటే యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఒక అతని 100 టెస్ట్ ఇంటర్నేషనల్ హండ్రెడ్స్ గురించి, కానీ అలా కాదు. నేనేం తీసుకున్నాను, అతని పర్ఫార్మెన్సెస్ తీసుకున్నాను. పర్ఫార్మెన్సెస్ దాంట్లో కొన్ని బౌలింగ్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, కొన్ని అతని ఇంటర్నేషనల్ కాకుండా ఐపీఎల్లో చేసిన ఒక 100 కానీ, తర్వాత అతను రంజీ ట్రాఫీలో ఆడిన ఇన్నింగ్స్ కానీ, అతనికి స్టార్టింగ్ ఆఫ్ the career అతను ఒక 14 ఏళ్ల కుర్రాడుగా అతను వినోద్ కాంబ్లీ కలిసి ఇద్దరు డబుల్ సెంచరీలు చేశారు. అప్పుడు పెద్ద రికార్డు 600 పరుగులు యాడ్ చేశారు వాళ్ళిద్దరు స్కూల్ క్రికెట్లో. అప్పుడు అది పెద్ద సెన్సేషన్ అయింది. ఇద్దరు యంగ్స్టర్స్ ఏంటి 600 రన్స్ కలిపి పార్ట్నర్షిప్ చేయడం ఏంటి, అప్పుడు అది అప్పట్లో అది ఒక పెద్ద సెన్సేషన్. సో ఆ ఇన్నింగ్స్ని తీసుకుని అది ఎలా అంటే ఒక టీజర్ చెప్తాం మనం సినిమాలకు ఒక టీజర్ చెప్పినట్టుగా sachin tendulkar గ్లోరియస్ కెరియర్కి అతని ఆ సినిమాకి అదొక టీజర్ లాంటిది అనమాట. సో అది కూడా తీసుకున్నాను. సో అలాగే అన్నీ తీసుకున్నాను. sachin tendulkar ఎందుకు గొప్పవాడంటే ఇప్పుడు cricket కి ఇంత ఆదరణ వచ్చింది, ఐపీఎల్ జరుగుతున్నాం మనం, 1000 కోట్లకు పైగా ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది, వేల కోట్ల వ్యాపారం అయిపోయింది. ఇదంతటికి కారణం sachin tendulkar. అంతకుముందు గవాస్కర్, కపిల్ దేవ్ ఇలాంటి ప్లేయర్స్ ఉన్నారు మనకి, కానీ సచిన్ వచ్చిన తర్వాత మారిపోయింది. ముఖ్యంగా ఏంటంటే 1989లో అతని కెరీర్ స్టార్ట్ అయింది. 1990స్లో ఇండియాలో గ్లోబలైజేషన్ స్టార్ట్ అయింది. ఇండియా ఎకానమీ ప్రపంచానికి ఓపెన్ అప్ అయింది. సో ఇండియాలో వెల్త్ క్రియేషన్ మొదలైంది. సో అప్పుడు ఏంటంటే ఇండియాకి ప్రపంచవ్యాప్తంగా ఒక ఇమేజ్ వచ్చింది. మన IT sector నుంచి అన్నిటి నుంచి మన ప్రపంచవ్యాప్తంగా ఇండియా ఒక ఇమేజ్ వచ్చింది. దానికి we needed brand ambassador. So అప్పుడు మనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ కావాలి ఇండియాని షోకేస్ చేయడానికి ప్రపంచ స్థాయిలో. అలాంటి ఒక రోల్ సచిన్ ప్లే చేశాడు. So Sachin was the brand ambassador for the globalization and liberalization of India during the 90s. So 90స్లో ప్రపంచానికి ఇండియా కొత్త ఇండియా, ఒక న్యూ ఇండియాని చూపించిన దాంట్లో sachin tendulkar రోల్ ప్లే చేశాడు. అది జనరల్గా cricket పరంగా ఏంటంటే ఇప్పుడు మీరు ఏ క్రికెటర్ అడిగి ధోనిని అడగండి, విరాట్ కోహ్లీని అడగండి, రోహిత్ శర్మ అడగండి, మీరు ఎలా ఆడుతున్నారంటే సచిన్ చూసి నేర్చుకున్నాం. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు శుభ్మన్ గిల్ వాళ్ళు కూడా, వాళ్ళు మరీ చిన్నప్పుడు కూడా sachin tendulkar అంటే వాళ్ళకు పెద్ద ఈ గాడ్ ఆఫ్ cricket అంటారు కదా, గాడ్ లాగా అనమాట. సో వీళ్ళందరికీ ఎవరంటే ఒక రోల్ మోడల్ sachin tendulkar. ఏ కోచింగ్ అకాడమీకైనా వెళ్ళండి మీరు, వాళ్ళ కొడుకుని తీసుకొస్తాడు, ఫాదర్ తీసుకొచ్చి మా అబ్బాయిని ఒక సచిన్ టెండూల్కర్లా తయారు చేయని చెప్తాడు. So Sachin Tendulkar has that kind of influence on Indian psyche. Indian psyche మీద ఇండియన్స్ క్రికెట్ని ఏ రకంగా చూస్తారంటే sachin tendulkar కళ్ళ నుంచి చూస్తారు, ఆయన త్రూ his eyes చూస్తారు. అలాంటి ఇంపాక్ట్ అతను క్రియేట్ చేశాడు. అందుకని సచిన్ మీద ఒక బుక్ రాయాలి, అతని కెరియర్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయాలని చెప్పి నేను పుస్తకం రాశాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.